నియోజకవర్గానికి ఒక ఇండోర్ స్టేడియం కడతా అన్నాడు క్రికెట్ ట్రైనింగ్ సెంటర్ ఏర్పాటు చేస్తా అన్నాడు మన నియోజకవర్గానికి ఇండోర్ స్టేడియం కట్టాడా అని అడుగుతున్నా కట్టాడా క్రికెట్ ట్రైనింగ్ మొదలు పెట్టాడా లేదు కానీ ఇప్పుడు ఐపీఎల్ పేరు ఏంటో తెలుసా ఎంతమ్మడు ఆ టీం పేరు ఏంటో తెలుసా మర్చిపోయారా కోడిగత్తి గుర్తుందా కోడిగత్తి అబ్బా అసలు యాత్ర టూ లో జగనే యాక్టింగ్ చేస్తుంటే కొంత హిట్ అయ్యేదేమో ఈ టీము సభ్యులు ఎవరు తెలుసా సీనియర్ బ్యాట్స్మెన్ అవినాష్ రెడ్డి సొంత బాబాయిని లేపేసిన అవినాష్ రెడ్డి బెట్టింగ్ స్టార్ అనిల్ యాదవ్ అరగంట స్టార్ అంబటి గంటా స్టార్ అవంతి శ్రీనివాస్ ఏమవంతి గంటనా ఇంకా ఆల్ రౌండర్ గోరంట్ల మాధవ్ ఇంకా రియల్ స్టార్ మార్గాని భరత్ బూత్ల స్టార్ బియ్యం సన్నాసి కొడాల నాని ఇంకా ఆల్ రౌండర్ బిఎఫ్ మధుసూదన్ రెడ్డి బా టీం బాగుందా అద్భుతమైన టీం కదా ఏమా ఎన్నికల ముందల ఏం చెప్పాడు ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీలు గెలిపించండి ప్రత్యేక హోదా సాధిస్తా అన్నాడు ఇరవై రెండు మంది లోక్సభ ఎంపీలు ఉన్నారు తొమ్మిది మంది రాజ్యసభ ఎంపీలు ఉన్నారు ముప్పై ఒక ఎంపీలు ఢిల్లీలో ఏం పీకారని ఏ సభాముగా నేను ప్రశ్నిస్తున్నా ముఖ్యమంత్రి గారు ఏనాడు ప్రత్యేక హోదా గురించి అడగల ఏనాడు ఢిల్లీకి వెళ్ళి మనకు రావాల్సిన నిధుల గురించి అడగలేదు కానీ ఏకంగా ఆ పార్టీకి చెందిన కొంతమంది ఎంపీలు మన పరువు తీశారు ఢిల్లీలో దాంట్లో ఒక ఎంపీ ఏకంగా జిప్ తీసి దేశం మొత్తం చూపించాడు ఇంకొక ఎంపీ బాబాయ్ మర్డర్లు ఎప్పుడు అరెస్ట్ అవుతాడా అని కర్నల్ హాస్పిటల్లో దొంగలాగా దాక్కున్నాడు ఇంకొక ఎంపీ టిక్ టాక్ వీడియోలు యూట్యూబ్ రీల్స్ చేసుకునే పనిలో బిజీగా ఉంటాడు ఇంకొక ఎంపీ పాప ఆయన భార్య కొడుకుని వైకాపా గూండాలు కిడ్నాప్ చేస్తే మొత్తం కుటుంబం పారిపోయి హైదరాబాదులో బతికే పరిస్థితి ఇంకొక దొంగ ఉన్నాడు ఎంపీలో ఇంకొక దొంగ ఉన్నాడు ఎంపీలో పిల్లి గిడ్డ పెట్టుకుని ఉంటాడే విజయసాయి రెడ్డి జగన్ కుంభకోణాలు అన్నిట్లో ఏ ఆయన నా వాటా వచ్చిందా రాలేదా అని చూసుకుంటా ఉంటాడు ఒక్క ఎంపీ అయినా ఏ నాడైనా మన రాష్ట్రం గురించి ఆలోచించారా అని ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించమని కోరుతున్నా ఈరోజు ఆడుదాం ఆంధ్రాలో కూడా రాజకీయాలు తీసుకొచ్చారు మన నియోజకవర్గం ఫస్ట్ టీం వస్తే పార్లమెంట్ ఫస్ట్ ర్యాంక్ వస్తే ఆ టీంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉన్నారని ఆ టీం ని కూడా పంపించలేదు ఈ ప్రభుత్వం ఎన్నికల ముందల ముఖ్యమంత్రి గారు